Hello friends, welcome to our channel. ఈరోజు నేను మీకు కాకరకాయతో ఒక మంచి రెసిపీని చూపెట్టబోతున్నానండి. ముందుగా పావు కిలో కాకరకాయలు తీసుకొని రెండు కోణాలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మధ్యలో కట్ చేసి కాకరకాయలోని సీడ్స్ అన్నిటిని ఆలు పిల్లర్ సహాయంతో ఇలా నేను చూపించిన విధంగా చక్కగా తీసేసుకోండి. ఇప్పుడు అన్ని కాకరకాయలు ఇలా కట్ చేసి సీడ్స్ తీసేయాలన్నమాట ఆలు పిల్లర్తో. ఇప్పుడు ఇలా అన్ని కట్ చేసుకొని పెట్టుకున్నానండి. నెక్స్ట్ ఇప్పుడు నేను ఒక గిన్నెలో నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నానబెట్టుకుంటున్నానండి నీళ్ళల్లో. ఇప్పుడు తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 3/4 కప్పు పల్లీలు, 1.5 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్ ధనియాలు, 12 నుంచి 15 ఎల్లిపాయ రెబ్బలు, 8 నుంచి 10 ఎండుమిరపకాయలు, రుచికి తగినంత ఉప్పు వేసి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో 3 గ్లాసుల వరకు నీళ్లు పోసుకొని అందులో ఒక అర టీ స్పూన్ ఉప్పు వేసి మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలను ఇందులో వేసి ఉడకపెట్టుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి వాటర్ బాయిలింగ్ పాయింట్కి వచ్చినప్పుడు మూత పెట్టేసి 5 నుంచి 10 నిమిషాల వరకు ఉడకబెట్టాలి. ఇలా కొంచెం రంగు మారిన తర్వాత మనము కాకరకాయ ముక్కల్ని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి, చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని ఇందులో నింపుకోవాలన్నమాట. నిండుగా నింపుకోవాలండి, అప్పుడు చాలా బాగుంటుంది రుచి. ఇప్పుడు ఇలా నేను చూపించిన విధంగా మసాలాని కాకరకాయలో నింపుకోండి. ఇలా అన్నిటిలో నింపుకుని పెట్టుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా హెల్తీ కూడా. కాకరకాయ పిల్లలు కూడా తింటారు ఇలా చేస్తే మనము. కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి. పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. పప్పుచారుకి అంచుతో ఇది చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని అందులో 6 టేబుల్ స్పూన్ల నూనె పోసి, నూనె వేడైన తర్వాత మనము స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయలను ఇందులో వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై కొంచెం నెమ్మదిగా అవుతుందండి, టైం కొంచెం పడుతుంది. అన్ని వైపులా చక్కగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దీంతో పాటు మసాలా కూడా ఫ్రై అయిపోతుంది అన్నమాట. సో ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సుమారుగా మనకి ఒక 20 నిమిషాలలో ఫ్రై కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా నిలబెట్టి కూడా మనము మసాలా ఫ్రై అవ్వడానికి ఇట్లా నిలబెట్టుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా అన్ని వైపులా తిప్పుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదండి. ఈ టైంలో నేను నానబెట్టి పెట్టుకున్న చింతపండు గుజ్జును ఇందులో వేస్తున్నాను. అలాగే కొద్దిగా అర టీ స్పూన్ వరకు బెల్లంని కూడా ఇందులో వేసి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి తిప్పుతూ ఉండాలండి. అడగంటకుండా చూసుకోవాలి, కలుపుతూ ఉండాలి. చూసారు కదా, ఇలా నీళ్ళంతా ఇనికిపోయేంత వరకు మనము కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు నీళ్ళంతా ఇనికిపోయాయి కదండి, ముక్కలకు బాగా పట్టేసింది చింతపండు నీరు మరి బెల్లము. సో ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఎంతో టేస్టీగా ఉండే గుత్తి కాకరకాయ రెడీ అన్నమాట. ఇప్పుడు దీన్ని సర్వింగ్ చేసుకుందాము. ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని దాంట్లో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే గుత్తి కాకరకాయ రెడీ అన్నమాట. ఇది ఒక మంచి సైడ్ డిష్గా మనము యూజ్ చేసుకోవచ్చు. మీకు మా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.